ఓవరాల్గా జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది? అంటే బాగుందా, బాగాలేదా?
అస్సలు బాగాలేదండి.
ఉచిత పథకాలు బాగా పెడుతున్నారు కదా.
అది ఎందుకండి పథకాలు పథకాలు పెట్టాలి, కానీ ఇక పథకాలు పథకాలు అనేది దాన్ని చెప్పుకోవడం వేస్ట్. ఆ పథకాలు అన్నీ ఉన్నాయి, తెలంగాణలో లేవా పథకాలు? తెలంగాణలో ఇంటి ఇంటి డైరెక్ట్ ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళకి ఏంటి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వస్తాయి, పెన్షను. కానీ ఆంధ్రాలో ఎట్లా వస్తున్నాయి? ఇంటికి వచ్చి ఇస్తారు. అవసరమా ఇంటికి వచ్చి ఇవ్వడం ఏంటి? ఇంటికి వచ్చి వాళ్ళు 2 రోజులకు వస్తారో 3 రోజులకు వస్తారో, ఆ ఇచ్చే 2000లో 1700 ఇస్తారు, 1800 ఇస్తారు. ఆ 200 300 బొక్కనే మళ్ళీ ఆంధ్రాలో.
ఓకే
అదే తెలంగాణలో చూడండి, డైరెక్ట్ అకౌంట్లో పడిపోతాయి. మరి చెప్పుకుంటుర్రా? కేసీఆర్ చెప్పుకోలే అప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పుకోలేదు.
ఓకే.
అక్కడ టైంకి పడిపోతున్నాయి.
ఇప్పుడు ఇంటికి వచ్చేసి ఇవ్వడం చాలా మందికి పొద్దున్న తలుపు కొట్టి 1వ తారీఖు పొద్దున్న ఇచ్చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేస్తున్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది కరెక్టే అంటారా?
అస్సలు రాంగ్. అది వాలంటీర్ వ్యవస్థ ఏంది? అది వాళ్ళ ఏజెన్సీ, సొంత ఏజెన్సీ, వైసీపీ సొంత ఏజెన్సీ. వాళ్ళ ఏంది దాన్ని ఏమంటారు, వాళ్ళ సెక్యూరిటీ ఫోర్స్ అది అంతే, వాళ్ళ పార్టీ ఫోర్స్ అంతే.
ఓకే, వాళ్ళ పార్టీకి ఉపయోగించుకుంటున్నారు.
అది పార్టీకి ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు జగన్ బలము ఇప్పుడు వాలంటీర్లు, central local police, AP police.
okay,
అంతకుమించి ఒక చదువుకున్నవాడైతే నాకు తెలిసి ఒక డిగ్రీ, ఒక గ్రాడ్యుయేషన్ చేసిన అబ్బాయి అయితే జగన్కి 7 ఓటు.
చాలా మంది చదువుకున్న వాళ్ళు, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు జై జగన్ అని చెప్పి జగన్ స్లోగన్ పలుకుతున్నారు.
ఒకసారి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమైపోతుంది, అది కులమో మతమో ఆ బ్యాక్గ్రౌండ్లో చూస్తారు తప్ప డెవలప్మెంట్ చూస్తలేరు. మరి బేసిక్గా మాకైతే తెలంగాణలో అలాంటివి లేదు, చాలా హ్యాపీ ఇక్కడ.
ఓకే, మీరు ఇక్కడ IT పరంగా చాలా బాగా డెవలప్ అయింది హైదరాబాద్.
సో అక్కడ కష్టం. అవును.
అదే IT పరంగా ఇక్కడ ఆంధ్రాలో డెవలప్ అవుతుంది అనుకున్నారా నెక్స్ట్ 5 ఇయర్స్లో కానీ 10 ఇయర్స్లో కానీ?
సో మనం హైదరాబాద్తో కంపేర్ చేయడం అవసరం లేదు.
ఓకే
ఒక మధ్యతరగతి అది ద్వితీయ శ్రేణి నగరంగా ఉన్నా సరిపోద్ది. ఎందుకంటే అక్కడ డెవలప్ చేసుకోవడానికి ఉన్నాయి, వైజాగ్ ఉంది, తిరుపతి ఉంది, విజయవాడ, గుంటూరు, ఇట్లాంటి నెల్లూరు, ఇట్లాంటి ఒక మంచి మీడియం సైజు స్టేట్ సిటీస్ ఉన్నాయి.
ఓకే
సో వీటిని కొంచెం పుష్ చేస్తే ఆటోమేటిక్గా ఒక మంచి ప్లేస్కి వస్తాయి. హైదరాబాద్ అంతా రావాలంటే కనీసం 20-30 ఇయర్స్ పడుతుంది.
ఓకే.
ఇది కూడా ఈ రోజు వచ్చింది కాదు, ఎప్పుడు 1990 నుంచి వచ్చింది.
అవును, హైదరాబాద్ ఈరోజు మెట్రోపాలిటన్ అంటే చాలా కష్టపడాల్సి వచ్చింది.
ఒక 30-40 ఇయర్స్ నుంచి వచ్చింది మరి. సో ఆంధ్రప్రదేశ్ కూడా, ఆంధ్రప్రదేశ్లో క్యాపిటల్ రావాలంటే కూడా టైం పడుతుంది. కాకపోతే చంద్రబాబు నాయుడు వస్తే ఆయన అప్పుడు మనం సో వలసలు అనేది ఆపగలుగుతాడు.
ఓకే,
చెన్నైకో బెంగళూరుకో హైదరాబాద్కో పోతుర్రు అక్కడ ఏపీ స్టూడెంట్స్ అంతా. సో ఆ పోకుండా మాత్రమే ఆయన ఆపగలుగుతాడు, కట్టడి చేయగలుగుతాడు.
ఏపీ క్యాపిటల్ ఏదో అనుకున్నారు మీరైతే ఫైనల్?
అమరావతి అదే ఉండాలి, అదే కావాలి.
అసలు ఇప్పటివరకు ఎవరు అమరావతి అని అనట్లేదు, అలా అని చెప్పి మూడు చెప్పట్లేదు,
చెప్పట్లేదంటే అట్లా అయిపోయింది. ఆ మనిషి, ఆ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చేశారు.
కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నారు.
ఆయన సీఎంఏ కన్ఫ్యూజ్ ఉన్నాడు, ఆటోమేటిక్గా స్టేట్ కన్ఫ్యూజ్ అయిపోయింది, రాజధాని కన్ఫ్యూజ్ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు ఆ బొత్స సత్యనారాయణ గారిని అడుగుతున్నామో ఆయన ఏమంటారు, క్యాపిటల్ ఎక్కడ అంటే అమరావతి అని ఒకసారి అంటారు, ఒకసారి విజయవాడ అంటారు. మళ్ళీ మొన్న వైవి సుబ్బారెడ్డి 10 ఏళ్ళు హైదరాబాద్ ఉంది కదా అంటారు. మరి 10 ఏళ్ళు కూడా అయిపోయింది, ఇంకో 1 మంత్ అయితే 10 ఏళ్ళు అయిపోయినట్టే. మళ్ళీ ఎప్పుడు చేస్తారట? ఏది హైదరాబాద్ క్యాపిటల్ ఏది పెడతారు?
ఓవరాల్గా అయితే ఎవరు గెలుస్తారు అనుకున్నారు ఫైనల్?
చంద్రబాబు నాయుడు రావాలి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యణ్. పవన్ కళ్యణ్ ఎట్లాగో వాళ్ళకు 24% 24 సీట్స్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒక 2, నాకు తెలిసి ఒక 4-5 మినిస్ట్రీ పోస్టులు ఇస్తారు, minister పోస్టులు ఇస్తారు.
Okay,
చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు.
thank you.
Thank you.